హాయ్ అండి, Hepsiba telugu channel చూస్తున్న వాళ్ళందరికీ ప్రైజ్ the lord. ఈరోజు అంశం వచ్చి మనకు చేసిన మేలు ఎన్నడూ మర్చిపోకూడదు. దేవుడు మనకు చేసిన మేలు ఎన్నడూ మన జీవితంలో మర్చిపోకూడదు. ఒక చిన్న స్టోరీ చెప్తాను. అమెరికా దేశంలో అబ్రహాం లింకన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఆఫీస్కి వందల మంది, వేల మంది జనం కుప్పలు కుప్పలుగా వచ్చేవాళ్ళు. ఎందుకు? వాళ్ళకున్న బాధలు కష్టాలు చెప్పుకొని ఆయన ద్వారా సహాయం పొందాలని వచ్చేవారు. వచ్చిన ప్రతి ఒక్కరికి అబ్రహాం లింకన్ కూడా ఖచ్చితంగా సహాయం చేసి పంపించేవాళ్ళు ప్రతి ఒక్కరికి. అయితే ఒకరోజు ఆఫీసులోకి ఒక వృద్ధాప్యంలో ఉన్న తల్లి వచ్చిందనమాట. చేతిలో సంచి పట్టుకొని ఆయన దగ్గరకు వచ్చి నిలబడింది. అది ఆయన గమనించాడు. అబ్రహాం లింకను ఆ వృద్ధాప్యంలో ఉన్న ఆమెను గమనించి ప్రేమతో దగ్గరికి పిలిచాడు. అమ్మా, నీకేమైనా సహాయం కావాలా అని ఎంతో స్మూత్గా మృదువుగా అడిగాడనమాట. అందుకు ఆమె అంటది, అయ్యా, నువ్వు ప్రెసిడెంట్గా ఉండి చాలామందికి సహాయం చేస్తున్నావు. నేను బయట చాలా మనుషుల ద్వారా వింటూ వచ్చాను. నీకు కృతజ్ఞత చెప్పాలని వచ్చానయ్యా నేను అని చెప్పి సంచిలో ఉన్న ఒక స్వీట్ బాక్స్ తీసి అబ్రహాం లింకన్కి చేతికిచ్చిద్ది అనమాట. ఆయన చేతికిచ్చి, అయ్యా, నువ్వు దేవుని ప్రేమను ప్రజలందరికీ చూపిస్తున్నావు, ఆ మంచి మనసుతో వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కాదనకుండా సహాయం చేస్తున్నావు, కాబట్టి నీకు మనస్ఫూర్తిగా వందనాలు చెప్పడానికి వచ్చానయ్యా అని చెప్పిద్ది అనమాట. అంటూ ఆ స్వీట్ బాక్స్ ఆయనకి ఇష్టమని స్వీట్స్ తీసుకొని వచ్చి ఆయనకి ఇచ్చిద్ది కృతజ్ఞతగా. ఆమె ఇస్తున్నప్పుడు ఆమె ఆ మాటలు చెప్తుంటే అతనికి తెలియకుండానే కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. ఆ కన్నీళ్లు తుడుచుకుంటా ఆమెతో అంటాడు, అమ్మా, నా ఆఫీస్కి ఎంతోమంది వస్తున్నారు, వాళ్ళ కష్టాలు చెప్పుకుంటున్నారు, నా నుంచి సహాయం పొందుకుంటున్నారు, కానీ ఎవరు ఇలాగా కృతజ్ఞత కలిగి ఎవరు నా దగ్గరికి రాలేదమ్మా. నువ్వు వచ్చిన నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో నువ్వే మొదటి వ్యక్తివి, ఇట్లా స్వీట్స్ తెచ్చి నాకు కృతజ్ఞత చెప్తున్నావు అని చాలా ఎమోషనల్ అయిపోయి ఆమెని ప్రేమతో మాట్లాడి పంపించాడు. ఆ రీతిగా ఆమె వెళ్ళిపోయినాక తన మనసులో ఇంకా బలంగా ఒక నిశ్చయం నిశ్చయం చేసుకున్నాడు, ఒక ఆలోచన, ఇంకా నేను అనేకులకు దేవుని ప్రేమ చూపించాలి, ఇంకా అనేకులకు నేను సహాయం చేయాలని ఇంకా బలంగా అనేకులకి వేల మందికి సహాయం చేస్తూ వచ్చాడు.
అలా నిశ్చయించుకున్నాక ఆ రీతిగా అనేకులకు సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఇంతకీ మనం ఎలా ఉన్నాం? కొందరికైనా మనకున్న దాంట్లో సహాయం చేస్తున్నామా? సహాయం చేయాలని ఉన్నా కూడా చేయలేకుండా ఉన్నామా? కొందరిని చూసి ఎందుకు సహాయం చేశానురా దేవుడా అనిపించేటట్టున్నామా? ఇంతకీ మీరు సహాయం చేసేవారు మిమ్మల్ని చూసి ఏమనుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. ఇతరులకు సహాయం చేసేవాళ్ళైతే ఇంకా అనేకులకు సహాయం చేయండి. లేదు ఇంకెప్పుడు ఇంకా ఎవరికి సహాయం చేయలేదంటారా? ఖచ్చితంగా వేరే వాళ్ళకి సహాయం చేయండి. ఒకవేళ సహాయం పొందుకున్న వ్యక్తిగా ఉన్నావా, అతనికి నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒకవేళ నువ్వు సహాయం పొందుకొని మోసం చేసిన ఎడల అనేకులు సహాయం పొందుకోకుండా నువ్వు అడ్డుబండగా మారావంటే శాపాన్ని కొని తెచ్చుకుంటావు. జాగ్రత్త. గలతీలో ఆరు తొమ్మిది పది వచనాల్లో దేవుడు చెప్తున్నాడు, మనము మేలు చేయుట యందు విసుగక యుందుము, మనము అలయక మేలు చేసితిమేనని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి సమయం దొరికిన కొలది అందరి ఎడలను మరి విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన ఎడలను మేలు చేయుదుము. మనం కూడా అనేకులకు సహాయం చేసేవారిగా ఉందుము గాక. ఆమెన్. Praise the Lord. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Hepsiba telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.